హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయము, గ్రామం మార్చాల, కల్వకుర్తి మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో ఉందన్నమాట. అసలు ఈ మార్చలలో ఎంత బాగా ఏ పండగ కానీ, భజనలు, బతుకమ్మలు కానీ, వినాయక చవితి కానీ, అసలు దసరా ఎంత బాగా జరుపుకుంటారంటే ఊరు ఊరు అంతా చక్కగా కోలాటాలతో ఎంత బాగా జరుపుకుంటారో. అసలు ఇక రాముల వారి ప్రతిష్ట అంటే ఇక అసలు మామూలుగా ఉంటుందా? ఎంతమంది మొత్తం ఊరు ఊరు మొత్తం వాళ్ళ పిల్లలు బయట ఉన్నా ఈ విగ్రహ ప్రతిష్ట కోసం సెలవులు పెట్టుకొని అందరూ వచ్చి ఎంత బాగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారంటే అసలు రెండు కళ్ళు సరిపోవు, మనం ఎందుకు లేము అక్కడ అన్నట్టు అనిపించింది అనమాట. అంత బాగుంది వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. కాసేపు మీ అందరినీ ఆ పల్లెటూరులో చక్కగా ఆ స్వామివారి భజనలలో, కీర్తనల్లో అలా మనం కూడా ఉన్నట్టు కాసేపు ఈ వీడియో చూస్తే మీ అందరికీ అర్థమైపోతుంది. స్వామివారి ఇది ఇక్కడ ఈరోజు 17వ తారీఖు నాడు ఇది గజస్తంభ విగ్రహ ప్రతిష్ట రెండు జరిగిపోయినాయి అన్నమాట. అయితే 15వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు జరిగాయి అన్నమాట. అయితే మనకు ముందు రోజే అసలు ఇంకా స్వామివారిని ఊరేగింపు అనమాట. అక్కడ మొత్తం ఊరేగించుకుంటా ఎంతమంది ఊర్లో ఉన్న అందరూ, పిల్ల పెద్ద, ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు ఎంత బాగా అందరు కలిసికట్టుగా ఎంత బాగా భజనలో పాల్గొన్నారంటే అసలు ఎంత బాగుందో. చక్కగా కోలాటాలు ఆడుకుంటూ చక్కగా పాటలతో స్వామివారిని ఎలా స్వాగతం పలుకుతున్నారో చూడండి. అసలు ఎంత బాగుంది కదా. అందరూ చక్కగా అసలు వీళ్ళు చూడండి, అసలు ఎంత బాగా పెద్ద చిన్న అని ఎంత హుషారుగా అసలు అందరు ఇందులో అందరు చిన్నపిల్లలాగానే అసలు అందరు యువకులలాగానే ఎంత ఉత్సాహంగా స్వామివారికి స్వాగతం పలుకుతున్నారు. ఆ పక్క మొత్తం ఆడవాళ్ళు చక్కగా చుట్టూ అక్కడ అందరు ఆడవాళ్ళు, ఇక్కడ అందరు మగవాళ్ళు, అసలు ఎంత బాగా అసలు చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవు అంత బాగా. ఊరంటేనే కదా ఈ సంబరాలన్నీ. పల్లెటూరు వాతావరణమే వేరు. ఎంత చక్కగా అందరూ కలిసికట్టుగా ఊర్లో చక్కగా దేవాలయాల్లో చక్కగా భజనలు, కీర్తనలు, సాయంత్రం పూట చక్కగా కూర్చొని శనివారం పూట అలా భజనలు చేస్తూ ఉంటుంటారు.
ఇక రాముల వారి ప్రతిష్ఠ అంటే ఇంకెంత ఉంటుంది అసలు. బాబా ఏమన్నా అంత వయసు పైబడినా కూడా ఎంత బాగా వాళ్ళు భజన చేస్తున్నారు చూడండి. అందరిలో ఉత్సాహం ఎంత బాగా కలిసికట్టుగా ఎంత ముద్దుగా అందరూ ఒక్క తీరుగా ఆడుతున్నారు. ఇలాంటివి చూసినప్పుడే కదా సంతోషం అని తెలిసేది, ఆడితేనే కదా అసలు. అలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు ఇంకెంత అదృష్టవంతులు. ఈ ఊరు వాళ్ళంతా ఎంతో అదృష్టం చేసుకుని ఉంటారు. అంతే అంత కలిసికట్టుగా అంతమంది ఎంత బాగా స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ 3 రోజులు ఊర్లో మొత్తం పండగ వాతావరణమే, మొత్తం చక్కగా అక్కడనే భోజనాలన్నీ వాళ్ళందరికీ ఏర్పాటు చేశారు. చక్కగా స్వామివారి భజనలు, కీర్తనలు, ఈ 3 రోజులు స్వామివారి నామస్మరణ ఎవరు తలిచినా, ఎవరు నోట విన్నా, ఎవరు పాడినా భజన కీర్తనలే. అసలు చూడండి ఊరంతా అసలు నైట్ అయితే ఇంకా బాగా జరిగింది అసలు. ఇంకా చక్కగా పాటలకు ఎంత ముద్దుగా అందరూ ఒక్క తీరు ఎంత బాగా ఎగురుతున్నారు చూడండి, చక్కగా ఆడుతున్నారు. ఆడవాళ్ళందరూ ఎంత ముద్దుగా ఆడుతున్నారు కదండి పాటకి. అలా స్వామివారి ముందు అందరూ ఆడుతుంటే ఎంత బాగుంది కదా. ఇలా స్వామివారి ఊరేగింపులో ఎంతమంది పాల్గొన్నారు, ఎంత అదృష్టవంతులో కదా వీళ్ళంతా. ఇలాంటి వీడియోలు చూసినప్పుడే కదా మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. ఎంత ఉత్సాహంగా ఈ వీడియో చూస్తున్నంతసేపు మనకు కూడా అంతే ఉత్సాహం కలుగుతుంటుంది. ఎంత బాగా ఆ వయసులో వాళ్ళందరూ 60 పైబడిన వాళ్ళలాగా ఉన్నారు. వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఆడుతున్నారు చక్కగా.
నాకెంతగానో నచ్చి మీ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయాలని, మీ అందరు కూడా కాసేపు అందరం పల్లెటూరులో కాసేపు ఎంజాయ్ చేసినట్టుంటుందని ఈ వీడియో అప్లోడ్ చేశాను. ఎలా ఉంది వీడియో? ప్లీజ్ నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోలు, మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.